హలో అండి, welcome to our Pocket Crypto Telugu channel. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీస్ యొక్క ప్రైసెస్ ఇక్కడ గమనించగలరు. మీరు చూసినట్టయితే అన్ని టాప్ 5 కాయిన్స్ గత 24 గంటల్లో లాభపడ్డాయి. అలాగే బిట్ కాయిన్ని మినహాయిస్తే మిగిలిన కాయిన్స్ అనేవి దాదాపు 5% వరకు పెరిగాయి. అలాగే ఈరోజున్న ముఖ్యమైన వార్తల్లోకెళ్తే, ఇది XRP హోల్డర్స్కి మరియు సపోర్టర్స్కి ఒక అద్భుతమైన విషయం అన్నమాట. అదేంటంటే, కాయిన్పీడియా నవంబర్ 8, 2025న ఇచ్చిన నివేదిక ప్రకారం 21 షేర్స్ అనే సంస్థ ఒక spot XRP exchange traded fund అంటే XRP ETF కోసం US Securities and Exchange Commission వద్ద 8A registration పత్రాలను దాఖలు చేసింది. వివరాల్లోకి వెళ్తే, ఈ ఫైలింగ్లకు ముఖ్య కారణం 2025లో రిపుల్ మరియు SEC మధ్య కొనసాగుతున్న చట్టపరమైన వివాదం పరిష్కారం కావడం. సొలానా వంటి ఇతర ఆల్ట్ కాయిన్ ETFలకు ఉపయోగించిన 8A పద్ధతిని అనుసరించి ఈ రిజిస్ట్రేషన్ అనేది సమర్పించబడింది. అసలు క్రిప్టోలో 8A అంటే ఏంటంటే, SEC జోక్యం చేసుకోకపోతే ఒక ETF దరఖాస్తు 20 రోజులలో ఆటోమేటిక్గా ఆమోదం పొందే వీలు కల్పించే ఒక నిబంధన. కావున ఈ 8A ద్వారా సమర్పించిన ఈ ETFను 20 రోజుల సమీక్షా పూర్వకాలంలో SEC జోక్యం చేసుకోకపోతే ఆటోమేటిక్గా నవంబర్ 27, 2025న ETF ప్రారంభమయ్యే అవకాశముంది. దీనికి ఇప్పటికే 20 రోజుల కౌంట్డౌన్ కూడా స్టార్ట్ అయింది. అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, గ్రేస్కేల్, బిట్వైజ్ వంటి ఇతర ప్రధాన సంస్థలు కూడా XRP ETFల కోసం దరఖాస్తు చేశాయి. ఇప్పటికే ఫ్యూచర్స్ ETFలో వంటి ఇతర XRP linked funds ప్రారంభమైన విషయం తెలిసిందే. తర్వాత ఇది తప్పకుండా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇటీవల గూగుల్ ప్లేస్టోర్లో అనేక నకిలీ హైపర్ లిక్విడ్ యాప్లు సర్క్యులేట్ అవుతున్నాయి. వీటి వల్ల యూజర్స్ తమ డబ్బును కోల్పోయే అవకాశం ఉంది. వివరాల్లోకి వెళ్తే, హైపర్ లిక్విడ్ అనేది ఒక డీసెంట్రలైజ్డ్ ట్రేడింగ్ ఎక్స్చేంజ్. దీనికి ఎటువంటి మొబైల్ యాప్ లేదు. ఇది ముఖ్యంగా బ్రౌజర్ ద్వారా పనిచేస్తుంది. కావున మొబైల్ యాప్ స్టోర్లో కనిపించే ఏ యాప్నైనా ఫేక్గా పరిగణించాలి. అయితే హైపర్ లిక్విడ్ను సురక్షితంగా ఎలా ఉపయోగించాలంటే, మీరు బ్రౌజర్ ఎక్స్టెన్షన్ లేదా వాలెట్ కనెక్ట్ ద్వారా మెటామాస్క్ లేదా ట్రస్ట్ వాలెట్ వంటి ఇథేరియం ఆధారిత వాలెట్ను కనెక్ట్ చేయడం ద్వారా, లేదా మీ బ్రౌజర్ యొక్క అడ్రస్ బార్లో నేరుగా అఫీషియల్ URL అయిన hyperliquid.xyz అని టైప్ చేయడం ద్వారా హైపర్ లిక్విడ్ను నేరుగా యాక్సెస్ చేయగలరు. ఈ ఫేక్ యాప్స్ ఎలా మరియు ఎందుకు క్రియేట్ చేస్తారంటే, ముఖ్యంగా ఈ యాప్స్ అనేవి అచ్చం ఒరిజినల్ యాప్ లాగే ఉండేటట్టు రూపొందించి మరియు వీటికి ఫేక్ రివ్యూస్ ఇవ్వడం ద్వారా జనాలను మోసం చేస్తారు. ఎప్పుడైతే మీరు ఈ యాప్స్ డౌన్లోడ్ చేస్తారో, అడ్వాన్స్డ్ టూల్స్ అయిన క్రిప్టో డ్రైవర్స్ని ఉపయోగించి మీ వాలెట్ను ఆటోమేటిక్గా కనెక్ట్ అయ్యేలా చేసి మీ క్రిప్టో వాలెట్ ఆధారాలు మరియు ప్రైవేట్ కీలను ఫిషింగ్ ద్వారా వినియోగదారుల నిధులను దొంగిలిస్తారు. అలాగే ఎప్పుడైనా గూగుల్లో ఫ్రీ ఎయిర్ డ్రాప్స్ అని, ఫీ రిఫండ్స్ అని కనిపిస్తే అవి మెలిషియస్ వెబ్సైట్స్ ద్వారా వచ్చినవని మీరు అర్థం చేసుకుని అటువంటి వాటికి దూరంగా ఉండాలి. మీలో ఎవరైనా ఈ నకిలీ యాప్లలో ఒకదాన్ని డౌన్లోడ్ చేసి ఉంటే వెంటనే దాన్ని అన్ఇన్స్టాల్ చేయండి. అన్ని పాస్వర్డ్లను మార్చండి మరియు టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ను ఎనేబుల్ చేయడం ద్వారా మీరు ప్రమాదం నుంచి బయటపడతారు.
తర్వాత ఇటీవల జేపీ మోర్గన్ తన బిట్కాయిన్ ఈటీఎఫ్ హోల్డింగ్స్ను 2025 మూడవ త్రైమాసికంలో 64% పెంచింది. దీంతో మొత్తం 343 మిలియన్ల విలువగల 5,284 వేలకు పైగా బిట్కాయిన్ ఈటీఎఫ్లు ఇచ్చే ఐబీఐబీటీ షేర్లు కలిగి ఉన్నారు. అదనంగా ఈ సంస్థ ఐబీఐబీటీ షేర్ల కాల్ ఆప్షన్లలో 68 మిలియన్లు మరియు పుట్ ఆప్షన్లలో 133 మిలియన్ల పెట్టుబడి పెట్టింది. బిట్కాయిన్ ఈటీఎఫ్లో ఈ భారీ పెట్టుబడి వీరి డిజిటల్ ఆస్తుల విషయంలో బ్యాంక్ యొక్క విస్తృతమైన వ్యూహానికి అనుగుణంగా ఉంది. అయితే ఇది గతంలో జేపీ మోర్గన్ సీఈఓ అయిన జేమీ డిమాన్ వ్యక్తం చేసిన సందేహానికి పూర్తి విరుద్ధంగా ఉండడం గమనార్హం. మరియు 2025 నవంబర్ నాటికి బిట్కాయిన్ మరియు ఇథేరియంలను కొల్లాటరల్గా ఉపయోగించుకొని ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్లకు లోన్స్ ఇవ్వాలని చూస్తుంది. తద్వారా ట్రెడిషనల్ ఫైనాన్స్కి మరియు క్రిప్టో ఫైనాన్స్కి మధ్య వారధిగా నిలవాలని చూస్తుంది. అయితే ఇప్పటికే జేపీ మోర్గన్ తన స్వంత డిపాజిట్ టోకెన్ అయిన జేపీఎండీను ఇథేరియం లేయర్ 2 బ్లాక్ చైన్ బేస్పై డిజిటల్ పేమెంట్స్ కోసం ఒక పైలట్ ప్రోగ్రాంలా ఇటీవల ప్రారంభించిన విషయం తెలిసిందే. మరికొన్ని ముఖ్యమైన వార్తల్లోకి వెళ్తే, యుఎస్లోని బ్యూరో ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ సంస్థ గత నెల జాబ్ రిపోర్ట్ డేటాను నిన్న రాత్రి విడుదల చేయాల్సి ఉండగా, యుఎస్ ప్రభుత్వం షట్డౌన్ వల్ల వరుసగా రెండవ నెల కూడా ఈ డేటాను విడుదల చేయలేకపోయింది. అయితే వీరు దీనికి కారణం దేశమంతటా ఉద్యోగ పరిస్థితులపై స్పష్టమైన సమాచారం లేకపోవడమని చెప్పుకొచ్చుకుంది. తర్వాత మైక్రోస్ట్రాటజీ, అదేనండి ప్రపంచంలోనే ఎక్కువ బిట్కాయిన్స్ని హోల్డ్ చేస్తున్న కార్పొరేట్ సంస్థ. ఇటీవల ఈ సంస్థ తన యూరో ఆధారిత ఎస్టీఆర్ఈ పర్ఫర్డ్ షేర్లు అమ్మడం ద్వారా 350 మిలియన్ల డబ్బును రేస్ చేయాలనుకున్న సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ డబ్బును డబుల్ చేసి, అంటే మొత్తం 715 మిలియన్లు రేస్ చేసి, తద్వారా వచ్చిన డబ్బుతో బిట్కాయిన్స్ను కొనాలని చూస్తుంది. తర్వాత ఇటీవల బ్యాలెన్సర్ అనే ప్రోటోకాల్ యొక్క V2 వాల్ట్లో స్మార్ట్ కాంట్రాక్ట్స్ యొక్క వల్నరబిలిటీ వల్ల దాదాపు 100 మిలియన్ల వరకు హ్యాక్కు గురై నష్టపోయారని తెలుసు. అయితే ఇప్పుడు వీరు ఆ హ్యాకర్కు ఆన్ చైన్ ద్వారా ఒక సందేశాన్ని పంపారు. అదేంటంటే, దొంగిలించబడిన నిధులన్నింటినీ 48 గంటల్లో తిరిగి ఇస్తే వాటిలో 20% బహుమతిగా, అంటే సుమారు 20 మిలియన్లకు పైగా అందిస్తామని పేర్కొంది. కాకపోతే ఇప్పటివరకు ఆ హ్యాకర్ ఈ బహుమతిని ఇంకా క్లెయిమ్ చేయకపోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం. చివరుగా ప్రస్తుత అమెరికన్ ప్రెసిడెంట్ అయిన డొనాల్డ్ ట్రంప్ యొక్క వారసులైన ఎరిక్ ట్రంప్ మరియు డొనాల్డ్ ట్రంప్ జూనియర్ కో ఫౌండర్స్గా ఉన్న అమెరికన్ బిట్కాయిన్ కార్పొరేషన్ అనే కంపెనీ ఇటీవల 139 బిట్కాయిన్లను కొనుగోలు చేసి మొత్తం తమ బిట్కాయిన్ నిల్వలను 4004కు పెంచుకోవడమే కాక తమ కార్యక్రమాలను విస్తృతంగా విస్తరిస్తోంది.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.